జయ శ్రీరామ్. గంధము పుయ్యరుగా పన్నీటి గంధము పుయ్యరుగా అందమైన యదునందనుపై కుందరవదనిలు సుందరవదముగ గంధము పుయ్యరుగా పన్నీటి గంధము పుయ్యరుగా అందమైన యదునందనుపై కుందరవదనిలు నిండుగా పరిమళ గంధము పుయ్యరుగా. ఓం నమో కృష్ణ నమో కృష్ణ. తర్వాత గ్రామ ప్రజల నుంచి ఒక వ్యక్తి పైకి లేచి, గురువుగారు, ఒక మూర్ఖత్వం అని ఎలా ఉంటుంది, మూర్ఖత్వం అనేది ఎలా ఉంటుంది, ఏది జ్ఞానము, ఏది అజ్ఞానము, మూఢ విశ్వాసం ఏది, అంధవిశ్వాసం ఏది, ఎలా తెలుసుకోవడం అని అడిగాడు. ఎలా తెలుసుకునేది? మంచి చెడు తెలుసుకోవడం అంటే జ్ఞానం కావాలి. జ్ఞానం ఉన్నప్పుడు మాత్రం ఏది మంచి ఏది చెడు అని తెలుస్తుంది. మూర్ఖత్వంలో ఉంటే ఏది రాదు. మూఢ అంధవిశ్వాసాలు అనేవి మనసులో కొన్ని సంవత్సరాల నుంచి మనలో జీర్ణించిపోయిన విషయం అని సత్యనీశు చెప్తూ, ఒక గ్రామంలో ఒక మధ్యతరగతి కుటుంబీకుడు ఉన్నాడు. అతను చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తూ ఏదో కాలం గడుపుతున్నాడు. అతనికి తల్లిదండ్రులు వివాహం చేశారు. సరే, ఆ తల్లిదండ్రులు వివాహం చేసేసి ఆ వ్యాపారాలన్నీ కూడా అతనికి అప్పచెప్పేసి వాళ్ళు కాశీ యాత్ర వెళ్ళిపోయారు. ఈ భార్యాభర్తలు ఇంట్లో ఉన్నారు. ఈ భార్య ఒకరోజు స్నానం చేసి తులసి కోటకు దండం పెట్టి తిరుగుతూ ఉంది. ఒక ఒక వ్యక్తి భిక్షాందేహి అంటూ వచ్చాడు. వాడు వేషధారణ అంతా కూడా తాంత్రికుడు లాగా ఉన్నాడు. భిక్షాందేహి భిక్షాందేహి అంటే ఇతను వ్యాపారం చేసుకునేవాడు కదా, అదే ఇప్పుడేం లేదు హో, ఇంకా ఏం కాలేదు పో అన్నాడు. ఎందుకు అలా కసురుతారు అలా ఇలా అన్నాడు. కాదు నాయన, ఇప్పుడు తెల్లవారితే ఏముంటుంది, ఏం వంటలు ఉంటాయి, మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా రాబో అని కొంచెం గట్టిగా కాయేశాడు. నా సంగతి తెలుదు, నా శక్తి నీకు తెలుదు అన్నాడు వాడు. నీ సంగతి నా శక్తి నాకెందుకు, నాది వ్యాపారం నేను చూసుకోవాలి పోదా ఉండు గట్టిగా అరిచాడు వాడు. ఓ ఏదో మంచిగా చెప్పి ఏదో ఒక ఐదో పదో చేతులు పెట్టి ఉంటే పోయింది. ఈ ఈ కొంచెం లోబి, డబ్బు ఒక రూపాయి అట్లా పోనీయడు కనుక లోభికి నాలుగింతల నష్టమైన సామెత. ఈ లోభికి నాలుగింతల నష్టమైన సామెత ఎట్లా జరిగిందంటే, ఎప్పుడైతే ఆ వ్యక్తి పోతూ పోతూ నీకు త్వరలో అనేక కష్టాలు రాబోతాయి, నేను నేనేం చేస్తానో చూడు, ఆ కష్టాలు నువ్వు అనుభవించి తీరాల్సిందే. ఏమో ఇలాంటి వాళ్ళు వ్యాపారాలు ఏం చేస్తాయి పో అన్నాడు. ఎందుకంటే డబ్బే ముఖ్యం. అయితే ఆ చివరి మాట ఆ భార్య వినేసింది. నమస్కారం అంతా అయిపోయి బయటకు వస్తూ ఉంటే ఆ మాట వినింది. వెంట వెంటనే ఆగండి ఆగండి స్వామీజీ, ఈ మీరు ఎందుకు మా బా మా వారిని ఆ విధంగా అన్నారు, మా భర్త, అయ్యో ఆయన భర్త, నా భర్త, నా మాంగళ్యం, నా మాంగళ్యం నేను కాపాడుకోవాలి, ఎలా ఏం చేయాలి అని అడిగింది ఆ ఇల్లాలు. వాడు ఆహా దొరికే దొరికిందిరా నాకు మంచి ఈరోజు చేప అనుకోని వాడు, అమ్మా నీ భర్త చాలా ఆపద స్థితిలో ఉన్నాడు, ఆపద తప్పించాలంటే అది నీ వల్లే ఉన్నాడు, ఏం చేయాలి చెప్పండి అన్నాడు. నాకు అంత బియ్యం వేయండి, కొంత పాతికో పరకో దానం చేయండి చెప్తానన్నాడు. వెంటనే లోపలికి వెళ్ళింది, ఒక చిన్న చేటలో బియ్యం తెచ్చి వేస్తూ వాడు ఒక పాతిక రూపాయల చేతులు వేసేసి, వాడు వెంటనే అమ్మా ఏమి లేదు, ఉదయం లేచిందే నీ భర్త దగ్గర పద్దెనిమిది మార్లు తలస్నానం చేయించాలి, పద్దెనిమిది మార్లు తలస్నానం. ఆ తర్వాత ఎనిమిది సార్లు మిద్ది మెట్లు మోకాళ్ళ మీదకి దిగాలి. ఆ తర్వాత నూట ఎనిమిది సార్లు కర్పూర హారతి ఇచ్చి ఆయనే ఆ హారతిని ఆయనే ఇవ్వాలి. అలా అయితే ఆయనకి ప్రమాదం తప్పుతుంది అని చెప్పేసి వాడు పట్టుకుని వెళ్ళిపోయాడు. ఈమె అయ్యో నా మాంగళ్యం ఎలా రక్షించుకోవాలి, ఏమండి విన్నారు కదా వాడు చెప్పింది అన్నాడు. విన్నాను అనేటివన్నీ నమ్మద్దు, వాళ్ళంతా కూడా మోసగాళ్ళు నాకు తెలుసు అట్లా ఇట్లా అంటే వినలేదు. నా మాంగళ్యం కాపాడుకోవాలి, మీరు వింటారా లేదంటే మీ అమ్మ నాయన కాశీకి పోయిన వాళ్ళు మనిషి రప్పించామని చెప్తా. అయ్యో నా మాంగళ్యం ఏమన్నది ఈ మధ్య కదా పెళ్ళయింది కొత్తగా, అప్పుడే నేను ఇది ఇట్లాంటివంతా సహించను, లేదు మా అమ్మ నాన్న మా అమ్మ మా నాయన్ని మా బంధువులను రమ్మంటా రమ్మంటాను అని. అయ్యో ఆగవుతాను అంత పని చేయ తల్లి నువ్వు ఉండు, నువ్వేం చెప్తావు చెప్పు, ఏం చెప్పినాడు వాడు ఏం చెప్పాడు. ఇప్పుడు నువ్వు పద్దెనిమిది సార్లు తలస్నానం చెయ్యాలి. పద్దెనిమిది సార్లు తలస్నానం అంటే ఎప్పుడు చేసేది? పక్కనే వాళ్ళ దేవాలయం ఉంది, ఆడ కోనేరు ఉంది, ఆడ మునగండి, పద్దెనిమిది మునకలు వెయ్యండి. ఓ చేసేది లేకుండా ఇంకేం చేసేది? ఈ మూఢ మూఢ విశ్వాసం ఈ ఏం అర్థం కాకుండా పోయినాడు. పద్దెనిమిది సార్లు వేసి మునిగేసరికి వాడికి చలి వణుకు వచ్చేసేసి ఇంకా దెబ్బతో ఏం చేయాలో అర్థం కాకుండా ఇంటికి వచ్చేసాడు. ఆ ఎనిమిది సార్లు మీరు మోకాళ్ళ మీద మెట్లు ఎక్కాలి, ఎనిమిది సార్లు మోకాళ్ళ మెట్లు ఎక్కి దిగాల, ఎక్కడ కర్మల స్వామి నువ్వు చెయ్యి ఆ పని అన్నాడు. నేను చేయకూడదు, ఆయన ఏం చెప్పినాడు, నువ్వే చెయ్యాలి అనింది. ఈ ఎక్కడ సావురా దేవుడు ఎక్కడ తప్పించుకుంటామో ఆలోచిస్తూ ఉన్నాడు. చేతులకి ఎక్కాడు. ఆ తర్వాత అయిపోయింది. ఎట్లో కట్ట అవస్థపడి వచ్చేసినాడు. ఆ నూట ఎనిమిది కర్పూర బిళ్ళలు వేసి హారతి ఇవ్వాలి నూట ఎనిమిది సార్లు. నూట ఎనిమిది సార్లు కర్పూర హారతి. ఎంత కర్పూరం అయ్యేది, అది ఎంత మనం ఏడ కొనుక్కొచ్చింది, అదేనికి రెండు వందలు మూడు వందల రూపాయలు అయిపోతుంది అన్నాడు. డబ్బు సమస్య కాదండి, నా మాంగళ్యం, నా మాంగళ్యం. సరే మాంగళ్య సమస్యని నూట ఎనిమిది సార్లు వాడు హారతిలు ఇవ్వడం మొదలుపెట్టాడు. కర్పూరం వెలిగించడం, హారతి ఇవ్వడం, కర్పూరం వెలిగించడం. ఆ పొగంతా వెళ్ళి వాడు ముఖం కళ్ళల్లో ముక్కులోకి అంత వెళ్ళిపోయింది. వాడికి ఏం చేయాలి దిక్కు తోచి కింద పడిపోయాడు. కింద పడిపోయి పిచ్చివాడైపోయాడు. కొద్దిగా మతి స్థిమితం కూడా తప్పేసింది. వాడికి ఏదో అడిగింది ఏదో చేస్తుంటే ఈ స్థితి రాదు కదా అని చూసేవాళ్ళందరూ అనుకొని పోతా ఉన్నారు. తర్వాత ఏం చేశాడు వీడు, ఆ మతి స్థిమితం లేకుండా అలా బయటికి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళి చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఇంకొక గ్రామానికి పక్కకి కూడా వెళ్ళిపోయాడు. అక్కడికి ఒక ముగ్గురు వచ్చారు. వీడు పిచ్చివాడు అయితే మొహం అంతా కూడా ఏదో మసి పూసుకుంటున్నాడు ఏం అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, మెల్లగా అతని ముఖ కడిగి మూడు నామాలు తీసి కూర్చోబెట్టారు. ఈ బుద్ధి రేఖలు తీశారు, ఆ ఈ బుద్ధి పట్టీలు తీసి కూర్చోబెట్టారు. ఇక్కడ ఒక కొత్త గురువు వెలిసాడండి, రండి అని చెప్పని అందరూ చెప్పి చెప్తున్నారు. వాళ్ళు కొత్త గురువు వెలియడం ఏంటి మాకు తెలియకుండా అని గ్రామస్తులంతా వచ్చారు. ఈ గ్రామస్తులు కూడా వచ్చారు. పిచ్చివాడు ఆయన కొత్త ఆయన కొత్త గురువు కాదు, ఏం కాదు, అతను మా గ్రామస్తుడు ఒక వ్యాపారి అనగానే వాళ్ళు ఓహో మన పని కాదు అని పారిపోయారు. అంతే పాపం తెలిసినటువంటి స్నేహితులు బంధువులంతా వచ్చి ఏమి ఎందుకు ఇలా అయిపోయావు అని అడిగితే ఏం అర్థం కాదు కొంచెంసేపు. సరే తీసుకుని అక్కడ గ్రామ వైద్యుడికి పోయారు. వైద్యుడు చూపిస్తే ఇతని ఊపిరితిత్తుల్లో పొగంతా చేరిపోయింది, అది దాన్ని తొలగించాలి, అందుకే ఊపిరి ఆడటం లేదు, ఆ ఊపిరి సరిగ్గా రాకపోవడం వల్ల ఇతనికి మతి కొంచెం స్థిమితం తప్పిందన్నారు. చేసేది లేకుండా వైద్యం అంతా ఇప్పించారు. దానికి ఒక రెండు వందల మూడు వందల రూపాయలు ఖర్చు అయిపోయింది. అంతా ఒక వెయ్యి రూపాయలు ఖర్చుతో అయిపోయింది. కొంచెం స్పృహలోకి వచ్చాడు. వచ్చి ఎందుకయ్యా ఏమి మరంటే ఆమె చెప్పింది పోసుకొచ్చినట్టుగా, నా మాంగళ్యం నేను కాపాడుకోవాలి అని. నా తల్లి నీ మాంగళ్యం నువ్వు కాపాడుకో, కానీ వాడిని ఇలా చేయొద్దు, ఇంకొకసారి చేసావంటే వాడు దేశాలు బట్టి పారిపోతాడు పిచ్చోడైపోయి అని ఆమె చెప్పేసరికి, అయ్యో అలాంటి పని చేయను అలాంటి పని చేయను, నేను జాగ్రత్తగా ఉంటాను అన్నాడు. వీడు వాడు ఐదో పది వేసి వెళ్ళిపోయి ఉండేవాడు దాదాపు వెయ్యి రూపాయలు పోగొట్టుకున్నాడు. లోభికి నాలుగు విధాల నష్టం అంటే ఇదేనైనా అని చెప్పి సత్యనిష్ఠుడు ఆయన చెప్పగానే, ఎట్ట మూఢనమ్మకాలు, ఏది మంచి నమ్మకాలు, మనకు ఆ మాత్రం జ్ఞానం ఉండకపోతే ఇలాంటి వాటిని నమ్ముకో నమ్ముకో నమ్ముకొని ఈ విధంగా అయిపోతూ ఉంటాం. కాబట్టి భగవంతుడిని ఆశ్రయిస్తే జ్ఞానం వస్తుంది. అలా కాకుండా ఇలాంటివి చెప్పి దాంట్లో వాళ్ళ స్వార్థం కోసం ఏదో నాలుగు మాట చెప్పే వాళ్ళంతా పట్టించుకుంటే మనం అజ్ఞానంలోకి వెళ్ళిపోతాము, మనం ఉండే జ్ఞానం కూడా పోతుంది. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు.
ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినామవధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు.